ఎలా ఉన్నారు? Welcome to rocking Vedansh Babu YouTube channel అండి.
మా అమ్మాయికి శారీ
ఇవాళ అయితే మనము ఫంక్షన్ కోసము శారీ తీసుకుందామని వచ్చామండి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
ఆరెంజ్ కలర్లో ఇట్లా
షాప్ నేమ్ మాత్రం చూపించొద్దన్నారండి. శారీస్ చూపించుకోండి కానీ షాప్ నేమ్ చూపించొద్దన్నారు.
అంత ఒకటే కలర్.
అందుకే షాప్ నేమ్ చూపించట్లేదు, ఓన్లీ శారీస్ మాత్రమే చూపిస్తున్నాము. చూడండి, నేను మా అమ్మ ఇద్దరం కలిసి వెళ్ళామండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ మా మ్యారేజ్ నుంచి పింక్, ఎల్లో అవే చూపిస్తున్నారండి.
అది అది అస్సలు వద్దు. మ్యారేజ్ అంటే ఇవే.
పట్టు చీరస్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. కానీ నాకున్న కలర్స్ మాత్రమే చూపిస్తున్నారండి. వేరే డిఫరెంట్ కలర్లో పట్టు చీరలు ఉన్నాయా అనేసి చూద్దాం అనేసి చాలా టైం తీసుకున్నామండి పట్టు చీరలు చూడడానికి.
ఇది జామదాని పట్టు లివింగ్ కలెక్షన్.
వేరే వేరే చూడండి, ఒక్కొక్క ఒక్కొక్క పట్టు అని చూపిస్తున్నారు వాళ్ళు. కానీ నాకు పింక్ అవి మాత్రమే ఉన్నాయి. చాలా పట్టు రకాల్లో పింక్, గ్రీన్ ఇవి మాత్రమే కనిపిస్తున్నాయండి. నాకు కూడా ఆ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈసారి తీసుకునేది కొంచెం డిఫరెంట్ కలర్స్లో ఉండాలనేసి తీసుకుందామనేసి చాలాసేపు ఒక వన్ టూ త్రీ అవర్స్ కూడా పట్టిందండి ఒక రెండు శారీస్ తీసుకోనీకి.
డిజైన్ బాగాలేదు.
నిజం బాగుంది.
వెన్ని వెన్ని చీర అట్లాంటివి ఉన్నాయి.
ఏంది ఇది మంచిగా ఉందమ్మా వర్క్.
డిజైన్ బాగాలేదు. ఇంకా చూద్దాం, ఇంకా పింక్, అన్ని పింక్ పింక్ అవుతుంది. గా దాంట్లో గా డిజైన్లో అది చూడండి.
ఈ డిజైనా?
ఆ,
డిజైన్ ఆరెంజ్ చేయాలా?
ఆ, చూపియండి ఆరెంజ్ ఒకసారి. పింక్ వద్దు.
అది పింక్ కలర్ అనేది పింకే ఉన్నాయి బాగా శారీలు.
ఆరెంజ్ కాకుండా ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఇవ్వన్నా?
ఆ, చూపి మంచిగా ఉంటే అది కూడా తీసుకుంటా.
మంచి కలర్స్ చూపెట్టలు, డబ్బులు కాదు.
కొత్త ప్యాటర్న్ ఈ శారీ. డబ్బుల కోసం చూస్తలే నేను, చీర మంచిగా ఉండాలి.
ఆ, మరి ఆ చీర మంచిగా ఉండాలి.
Latest model bridal.
మొన్న మొన్న మేము తీసుకుపోయినాం, బాగుంది చీర.
అది ఎక్కడనే
అదేం షాపింగ్ మాల్ కాపింగ్ mall
bye bye shopping mall.
అలా తీసుకుపోయినాం.
బైబుల్ గిన్ని చీరలు ఉండే పర్సలు లేటెస్ట్ మోడల్స్ అది.
షాపింగ్ మాల్, అదేం షాపింగ్ మాల్.
అవన్నీ మొన్న మా తమ్ముని పెళ్ళప్పుడు తీసుకున్నా. ఆ, అది
ఇదమ్మా నీ నచ్చితే పక్క పెట్టు, ఎన్ని నచ్చితే పక్క పెట్టు, లాస్ట్లో ఫైనల్ చేసుకో.
ఎయ్యి వీటిలలో ఇంకా వేరే కలర్స్
తీస్తా కానీ
ఇంక ఇవి మా తమ్ముని పెళ్ళప్పుడు చీరలు కానీ.
అవే అవి అవే.
మీరు తీసుకున్న వదిలిపెట్టి.
ఉమ్.
అది మనం
మళ్ళీ ఫ్లవర్స్ సేమ్.
ఇవి మొన్న నాకు ద దసరా తమ్ముడు తెచ్చిండు ఇట్లాంటివి.
అవి పెళ్ళప్పుడు తీసుకున్నానే అవి.
ఏముండదు, ఫ్లవర్స్ ఉండదా?
వేరేటి మంచి డిజైన్ చూపెట్టింది.
షాప్ మొత్తం ఇట్లా
అన్నీ చూపి ఉన్నాయే చూపిస్తాండ్రు. లేటెస్ట్ అయితే ఏం
ఇవన్నీ ఇప్పుడు ఐదు ఆరు వందల చీరలు ఉన్నాయమ్మా ఇలా మొత్తం ఉన్నాయన్న.
లేటెస్ట్ అయితే ఏం అనిపించట్లేదు నాకైతే. దీంట్లో వేరే కలర్ ఉందా ఒకసారి చూపించండి.
ఏంట్రా
ఈ డిజైన్లు
ఈ డిజైన్లోనా?
చూపెట్టా.
మరి ఈ డిజైన్లో వేరే కలర్ అడుగుతున్నా, తెస్తాను.
అదైనా మంచిగా కనిపిస్తుందా?
ప్రజెంట్ లావెండర్.
బార్డర్ మంచిగా లేదు.
ఇంకో ఇది ప్యూర్ దాంట్లో.
పింక్ వద్దు,
ఏందమ్మా
పింక్ ఉన్నాయి, పింక్ ఉన్నాయి. ఈ బార్డర్ పింక్ బార్డర్ రాంది.
పింక్ వద్దు,
ఏం బార్డర్ కావాలి చెప్పు నీకు? మెరూన్ బార్డర్ బార్డర్ కావాలా, ఏం కలర్ కావాలా బార్డర్?
ఆ, ఆ.
బ్లూ కలర్ కావాలి. బ్లూలో ఆరెంజ్ కావాలి.
బో అయినా లేదు.
ఇది ఇది
అబ్బా అద్దు, ఆ చీరే బాగాలేదు.
ఇది మేడం
అబ్బా
పోదాం అటు, అటు పోదామా మరి?
పోదాం పద.
చూడమ్మా, ఇక్కడ చూపిస్తాను.
ఇట్లీ అన్న ఈ బార్డర్ ఆరెంజ్.
వీడియో కాల్ ఏం చూసి చెప్తారు చెప్పండి. షాప్ వస్తే జనాలు నచ్చలేరు. ఇవ్వండి, చూస్తావా ఇది కలర్?
కలర్ తేలుతుందా నాకు? తేలదు. ఈ కలర్స్ ఉన్నది, వేరే కలర్స్
మీకు వేరే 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 అంటే మీకు ఒకసారి చెప్పు ఏ కలర్ కావాలో.
చెప్పు. నువ్వు చెప్పరా.
కలర్స్ అన్నీ ఉన్నాయి ఉన్నాయి కదా
మనకు ఒకే కలర్ అని కాదు, కలర్స్ వేరు వేరు వస్తూనే ఉంటాయి.
అమ్మా, అన్నీ వస్తాయి అమ్మా, అన్నీ వస్తాయి. మీ షాప్లో కాదు, ఏ షాప్లో పోయినా కానీ కలర్స్ కనబడతాయి వాడిని.
ఇగో
చూస్తే.
ఇది చూడండి, బ్లూ బార్డర్ ఇది మస్తు కనబడుతుంది శారీ కలర్. మీకు సెల్ ఫోన్లో కరెక్ట్ క్లారిటీ రాదు. మనం డైరెక్ట్ ఇట్లా చదువుతాం కదా, డైరెక్ట్ చూసిన దానికి మనకు దానికి చాలా తేడా ఉంటుంది.
వీడియో కాల్ సేమ్ అమ్మా, వీడియో కాల్ సేమ్.
చూడు మస్తు ఉంటుంది కలర్.
ఇప్పుడు మీకు నచ్చిందా?